నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం.
నమస్తే నమస్తే.
నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా వద్దకు ఈరోజు కేసర్ నుంచి వీరేశం అన్నగారు వచ్చి ఒక 5 బర్రెలు తీసుకున్నారు.
hyderabad ఈసీఎల్.
hyderabad దగ్గర కీసర 5 బర్రెలు తీసుకున్నారు. ఆయనకి 5 బర్రెలు ఎన్ని చూపించాను, బర్రెలు తీసుకున్నారు, పాలు చూసుకున్నారు, ట్రాన్స్పోర్ట్ లాగా ఇస్తున్నాం.
అవును అవును అవును.
ఒకసారి అన్నగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే నమస్తే నమస్తే. చెప్పండి.
చెప్పండి అన్న, మీ అడ్రస్ అది చెప్పండి.
మాది hyderabad ఈసీఎల్ కీసర. నా పేరు వీరేశం అంటారు. నేను అనిల్ dairyfarm లోపల 5 బర్రెలను కొన్నాడు. సరసమైన ధరకి ఇచ్చారు. నాకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చారు. అన్ని వసతులు చూసుకున్నారు, భోజన వసతులు, మళ్ళీ ఛాయ్ కానీ ఇంకేమన్నా బర్రెలకు గడ్డి కానీ అన్ని విధాలా సహాయపడి నాకు పంపించడం జరుగుతుంది.
కూడా మనిషిని కూడా ఇవ్వడం జరుగుతుంది మీరు అడిగితే.
అవును, ఇవ్వడం జరిగింది. నన్ను అడిగితే తాళ్ళు కూడా చూసాము, పాలు చూసినాము, తాళ్ళు కూడా ఫ్రీ ఇచ్చిండు.
పాలు కూడా చూశారు,
మాకు చాలా సాయం చేసిండు.
మరి మంచిగా పిండుకుని మంచిగా రండి.
మంచిగా మంచిగా ఉంది. ఓకే ఓకే.
అన్నీ కూడా 2 ఈతలు తీసుకున్నారండి.
అవును,
ఈయన్ని తీసుకున్నారు, సూడి కూడా తీసుకున్నారు, పాలు కూడా చూసుకుని తీసుకెళ్లారు. మంచిగా పిండుకుని మళ్ళీ రండి.
చూసుకున్నాము మంచి. ఓకే ఓకే ఓకే.
మళ్ళీ కూడా అన్నీ కూడా మంచి మంచి సెకండ్ లాక్టేషన్ బర్రెలు తీసుకున్నారండి అన్నీ కూడా. అది కూడా లోడింగ్ కూడా చేస్తున్నాం. లోడింగ్ వీడియో కూడా చూడండి. అక్కడికి వెళ్ళిపో, పాస్ నొక్కేసి అక్కడికి వెళ్ళిపో.
బయట బయట వాయిస్ ఇవే మా బర్రెలు. సూపర్.
ఇదే నీది ఇదే.
ఇవే మా బర్రెలు, వీళ్ళే ఇప్పించింది అనిల్ dairyfarm.
ఒక 2 ఈయన్ని బర్రెలు తీసుకున్నారు, 3 సూడు బర్రెలు తీసుకున్నారు. హామీగా పాలు చూసుకున్నారు అన్ని విధాలుగా చూసుకుని ఇక్కడ మొత్తం మీద ఒక 50-60 గేదెలు చూసుకుని రేట్ బార్గెనింగ్ చేసుకుని అన్ని విధాలుగా చేసుకున్నారు.
అవును అవును.
ఒకసారి అన్నగారితో మాట్లాడదాం. నమస్తే అన్న.
నమస్తే నమస్తే. నా పేరు ఏ వీరేశం, కీసర మండలం, కీసర విలేజు, మేడ్చల్ జిల్లా. అక్కడికి వెళ్ళి వచ్చి అన్న దగ్గర అనిల్ dairyfarm దగ్గరికి వెళ్ళి వచ్చి సరసమైన ధరకు, తక్కువ ధరకు 5 బర్రెలను ఇప్పించిండు. 2 పాడి గేదెలు, 3 చూలు, 2 చూలు.
చూడు అంటే 2-3 రోజుల్లో 4 రోజుల్లో ఈనేసి గేదెలండి
రేపు 2-3 రోజులు, వారం రోజులు అవి ఉంటాయి. ఇవి రెండు.
మొత్తం తీసుకున్నారు.
మాకు ఫ్రీగా సర్వీస్, ఫ్రీగా ఉచితంగా డెలివరీ చేస్తున్నారు మా కీసర వరకు. ఇక్కడ నుంచి
వర్కర్ను కూడా మా మనిషిని కూడా ఇచ్చి పంపించి దింపించి మళ్ళీ అదే బండిలో వచ్చేస్తాడు.
వర్కర్ కూడా పంపిస్తున్నారు మనుషుల నుంచి. అవును, వర్కర్ కూడా ఇస్తున్నారు.
ఈయనకి ఎటువంటి ఇబ్బంది లేదు.
ఇతను వర్కర్
ఈయన నైట్ బయలుదేరిన కానిచ్చి కూడా ఇక్కడ మనం మన వెహికల్ పంపించి రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేశారు.
తీసుకొస్తారు.
మనం అన్ని విధాలు ఇచ్చాం. రేట్లు అంటారా యావరేజ్గా 1,50,000 పడ్డాయి ఈయనకి. గేదెలు ఇప్పుడు 1,00,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి. రోజు మీద 10 నుంచి 16 వరకు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి.
ఉన్నాయి.
మీరు అన్ని విధాలు ఇక్కడ 3 పూటల పాలను చూసుకుని తీసుకెళ్ళచ్చు. ఇలా అన్నీ చూసుకునే తీసుకుని వెళ్తున్నారు.
అవును,
గేదెలు కూడా ఒకసారి చూద్దరు కానీ ఇలాగే ఉండి ఒకసారి మీకు అంతా హ్యాపీ కదండి. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది ఏం లేదు కదా.
హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంది. హ్యాపీ హ్యాపీ మాకు పైకి.
మంచిగా మళ్ళీ పిండుకుని మళ్ళీ రండి. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ dairyfarm. మా దగ్గరికి సూర్యాపేట జిల్లా తిరుమలగిరి నుంచి వచ్చి ఒక 6 బర్రెలు తీసుకున్నారండి. ఒక 4 ఈయన్ని తీసుకున్నారు, 2 చూడు తీసుకున్నారు, పాలు అవి చూసుకున్నారు. వీళ్ళకి అన్ని విధాలా ఓకే చేసి పంపడం జరుగుతుంది. అన్న మీ అడ్రస్ అది చెప్పండి అన్న.
మాది సూర్యాపేట డిస్టిక్, తొండ తిరుమలగిరి గ్రామము.
మీరు ఎన్ని గేదెలు తీసుకున్నారు ఇక్కడ?
6 గేదెలు తీసుకున్నాము. 4 ఈనాయి, 2 సూటి.
పాలు చూశారు కదా, రెండు పూట్ల పాలు చూసుకున్నారు వీళ్ళు.
చూసామండి.
ఇలా అన్ని విధాలు చెప్పండి.
2 పూటల పాలు 14 లీటర్లు వచ్చినాయండి.
అదొకటి ఈయన సెలెక్టింగ్కి వచ్చారు. ఈయన కొత్తగా పెట్టుకుంటున్నారు వీళ్ళు. ఈయన ఫ్రెండ్ ఉన్నాయి, ఈయన సెలెక్టింగ్కి వచ్చారు. ఈయన సెలెక్ట్ చేసుకుని తీసుకుని వెళ్తున్నారు. రేట్లు కూడా 1,35,000 కొనుపడ్డాయి, 1,45,000 ఒకటి పడింది, 1,32,000 ఒకటి పడింది.
అవును.
గేదెలు అయితే మంచి నమ్మకంగా ఇచ్చాం, పాలు చూసుకున్నారు. ఇగో బండి లోడ్ చేసామండి. బండి కూడా 12,000 రూపాయలు కిరాయి పెట్టి ఇవ్వడం జరిగింది. అంతే కదన్న?
అవును.
ఓకే అండి, మళ్ళీ మంచిగా పిండుకుని మళ్ళీ రండి. నా దగ్గరికి సూళ్ళూరుపేట నుంచి వచ్చి అన్న అలానే నాకు తెలిసిన ఆయన బీహార్ అబ్బాయి ద్వారా వచ్చారు. బజరంగి ఆయన పేరు.
3 కొనాలని వచ్చి 6 కొన్నామండి. ఏ విధంగా ఉంటుందో చూసుకోండి.
నిజంగా 3 కొన్నారు వచ్చి 6 కొన్నారు. అన్న మీ అడ్రస్ అయితే ఒకసారి చెప్పండి అన్న.
సూళ్ళూరుపేట పక్కన విలేజ్ అండి, సంతవేలూరు. 3 కొనాలని వచ్చి 6 కొన్నామండి.
తిరుపతి జిల్లా.
ఏ విధంగా ఉంటే 6 కొన్నామో ఆలోచించుకోండి మీరే.
మంచిగా ఉన్నదా లేదు ఇక్కడ అంతా?
అంతా బాగుంది, బ్రహ్మాండం చూసుకున్నారు.
మీకు నా షెడ్లోనే కాకుండా అన్ని షెడ్లు తిరిగి చూపించారు కదా.
డబ్బు మన షెడ్లో ఒక 3 కొన్నాము, బయట షెడ్లో ఒక 3 కొనిచ్చారు. ఏమి ఇబ్బందులు లేవు. తర్వాత వచ్చి ఒక బర్రె ఫ్రీగా ఇస్తామంటున్నారు. నెక్స్ట్ ఎన్ని బాగా పాలిస్తే చూద్దాం.
ఓకే అండి, రండి. మంచిగా. నమస్తే అండి. ఈరోజు మన దగ్గరికి అంటే నిన్న వచ్చారండి ఈయన ప్రకాశం జిల్లా గిద్దలూరు నుంచి పాములపల్లి విలేజ్ నుంచి వచ్చారు. ఈయన డైరీ పెట్టుకుంటున్నారు. మన దగ్గరికి వచ్చారు. ఇక్కడ గేదెలు చూడడానికి మనల్ని ఒకళ్ళు చెప్పారు, మన గురించి తెలుసుకుని వచ్చారు. అలాగే మన గురించి కూడా యూట్యూబ్లో చూశారంట. మనకి అక్కడ నమ్మకంగా ఉందని వచ్చి ఒక 5 గేదెలు తీసుకున్నారు. 2 ఈయన్ని తీసుకున్నారు, 3 సూడి తీసుకున్నారు. ఈయన రెండాటికి పాలు అవి చూసి వచ్చాం. ఒకసారి అన్న మాటలు చెప్దాం. మీ అడ్రస్ అది చెప్పండి అన్న. నమస్తే చెప్పండి.
Thank you అన్న. నమస్తే అండి. నేను ఇక్కడ అనిల్ కుమార్ గారి యొక్క వీడియోలు చూసేసి ఇక్కడికి వచ్చాను. ఆయన యొక్క ఫాము అంతా చూశాను మొత్తము. కొంచెం ఆయన మీద నాకు అభిమానం బాగా ఏర్పడింది, నమ్మకం ఏర్పడింది. గొడ్లన్నీ కూడా బర్రెలన్నీ చూశాను, బాగున్నాయి. వాటిని చూసి ఒక 5 పశువులు నేను కొనుగోలు చేశాను. మంచిగా ఉన్నాయనే అభిప్రాయంతో మొదటిసారి వచ్చాను నేను. ఇప్పుడు 5 పశువులు కొనుగోలు చేసి తీసుకెళ్తున్నాను.
రేట్లు కూడా 1,40,000, 1,50,000 ఆ రేంజ్లోనే పడ్డాయండి గేదెలు. హెవీ సైజు గేదెలు తీసుకున్నారు. రేట్లు కూడా ఏంటంటే హెవీ సైజు. ఇప్పుడు మామూలు సీజన్లో అయితే 1.20, 1.30 ఉంటాయండి అవి. ఇప్పుడు అన్ సీజన్ మూలన ఎండాకాలం మూలన ఒక 20,000 పెంచి పడ్డాయి. అన్ని విధాలు చూసుకున్నారు. ట్రాన్స్పోర్ట్ కూడా ఈయనకి 12,000 అవుతుందండి ఈయనకి, ఓన్లీ డీజిల్ నిమిత్తం. ఏంటి 12,000 రూపాయలు ఈయన ఇస్తారు. అక్కడ తీసుకెళ్ళి దింపేయడం అండి బండి. ట్రాన్స్పోర్ట్ కూడా అన్ని విధాలా చూసుకుని ఇక్కడ మొత్తం 100 బర్రెలు చూసి ఉంటామండి మనం. అన్ని 100 బర్రెలు చూసి అందులో మనకు అన్ని అనుకూలమైనవి చూసుకుని మనం చూసుకున్నాం.
ఒక 100 చూశాను. అనుకొని వాటిల్లో సరిపోయినవి మాత్రమే, మనకు అందుబాటు అయినవి మాత్రమే తీసుకున్నాం.
మీకు ఎటువంటి ఇబ్బంది లేదు నా వల్ల.
ఎటువంటి ఇబ్బంది లేదు.
అంత ఇది ఎలాగైనా నవ్వుతా ఎలా నవ్వుతా మంచిగా ఇద్దాం. మంచిగా 2 పాడి గేదెలు తీసుకున్నారు, 3 సూడు గేదెలు తీసుకున్నారు. మన అన్ని గ్యారంటీలతోనే అన్ని ఇష్టపెట్టే మనం ఈ గేదెలను తీసుకున్నాం. మీకు నచ్చే కదని తీసుకున్నారు. మీ అడ్రస్ ఒకసారి చెప్పండి.
నచ్చే తీసుకున్నాను. గిద్దలూరు మండలం, ప్రకాశం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్.
ఎన్ని గేదెలు తీసుకున్నారండి మీరు?
5 గేదెలు తీసుకున్నాను.
మీకు అన్ని గేదెలు ఒక 100 గేదెలు చూపించాను కదండి మొత్తం నేను మా షెడ్లో కాకుండా.
అన్నీ చూపించావు. నాకు నాకు
నా షెడ్లో 20 ఉన్నాయి, 20 వాటిలో నప్పలేదన్నా ఇంకా చూపించంటే మొత్తం 100 గేదెలు దా చూపించాను కదండి మీకు.
నాకు నచ్చినవి నేను ఏరుకొని తీసుకున్నాను.
తీసుకున్నారు.
నా మనసుకు నచ్చింది తీసుకున్నాను.
మీకు ఎటువంటి బలవంతం కానీ ఎటువంటి బ్రోకర్ కానీ ఏం అనిపించలేదు కదండి ఇక్కడ.
ఏ ఏ ఇబ్బందులు లేవు.
అన్ని విధాల బండి కూడా 12,000కి మాట్లాడేవాడి మనం,
అవునవును. అవును, అంతే అంతే మాట్లాడు.
అంతే కదండి. శుభ్రంగా ఇచ్చి మీరు జాగ్రత్తగా తీసుకుని వెళ్ళండి. రండి, మళ్ళీ మళ్ళీ మంచి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.